హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మాస్ కమర్షియల్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను తన మొదటి సినిమా 'భద్ర'కు సంబంధించిన ఆసక్తికర విషయాలను వెల్లడించారు. తన రెమ్యునరేషన్ ఎంత, అలాగే Remake rights విషయంలో దిల్ రాజుతో ఎలాంటి గొడవ జరిగిందో ఆయన వివరించారు. ఈ వివరాలు అభిమానులను ఆశ్చర్యపరుస్తున్నాయి. భద్ర సినిమాతో దర్శకుడిగా మారిన బోయపాటి శ్రీను మాస్ కమర్షియల్ సినిమాలతో తనకంటూ సపరేట్ ఇమేజ్ని సంపాదించుకున్నారు. బాలయ్యతో వరుసగా సినిమాలు చేసి అన్ని సూపర్ హిట్స్ కొడుతున్నారు బోయపాటి శ్రీను. ప్రస్తుతం బాలయ్యతో అఖండ 2 సినిమాతో బిజీగా ఉన్నాడు. వరుస కమర్షియల్ సినిమాలతో దూసుకుపోతున్న బోయపాటి శ్రీను మొదటి సినిమా భద్ర మంచి విజయం సాధించిన సంగతి తెలిసిందే. దిల్ రాజు ఈ సినిమాని తెరకెక్కించారు. గతంలో బోయపాటి శ్రీనివాస్ ఓ ఇంటర్వ్యూలో తన మొదటి సినిమా రెమ్యునరేషన్ గురించి మాట్లాడారు. అతను నా కొడుకు. ఈసారి బిగ్ బాస్ విన్నర్ అతనే. బోయపాటి శ్రీనుకి భద్ర సినిమాకు మొదట 40,000 జీతంగా ఇచ్చారట దిల్ రాజు. ఆ తర్వాత బోయపాటికి అవసరం రావడంతో లక్ష అడిగితే ఇచ్చారట. అనంతరం 3.5 లక్షలు పెట్టి కార్ కొనిచ్చారట. సినిమా రిలీజ్ సమయానికి ఇంకో 1.5 లక్ష ఇచ్చారట. అలా కార్తో కలుపుకొని దాదాపు 6,40,000 వరకు భద్ర సినిమాకు బోయపాటి శ్రీను రెమ్యునరేషన్ తీసుకున్నారు. అయితే ఈ సినిమా Remake rights విషయంలో దిల్ రాజుకి, బోయపాటి శ్రీనుకి చిన్న గొడవ లాంటిది అయిందట. భద్ర సినిమా కథ, కథనం మొత్తం బోయపాటినే రాసింది. ఆ సినిమా రీమేక్ రైట్స్ని అమ్మితే అందులో 50% బోయపాటికి ఇవ్వాలి. కానీ దిల్ రాజు బోయపాటి శ్రీనుకి చెప్పకుండా రెండు భాషలకు Remake rights అమ్మారట. దీంతో బోయపాటి శ్రీను వెళ్లి దిల్ రాజుని నాకు చెప్పకుండా అమ్మేశారేంటి, ఒక మాట చెప్పాల్సింది కదా అని అడిగారట. ఇష్టం లేకపోయినా చేసింది. తర్వాత సౌందర్యకు క్షమాపణలు చెప్పింది. దాంతో దిల్ రాజు, నువ్వు మొదటి సినిమా చేయడానికి నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చేసే సినిమాపై నీకు ఎలాంటి హక్కులు లేవు అని నేను కండిషన్ పెడితే నువ్వు సినిమా చేస్తావా అని అడగడంతో బోయపాటి శ్రీను చేస్తాను సార్ అని చెప్పాడట. దాంతో ఇంక నీ ఇష్టం ఆలోచించుకో, నువ్వు అడిగితే డబ్బులు ఇస్తానని దిల్రాజు చెప్తే వద్దు సార్ అన్నారట బోయపాటి. ఈ విషయానికి బోయపాటి ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. రవితేజ భద్ర సినిమా కన్నడలో, తమిళ్లో, బెంగాల్లో రీమేక్ అయింది. బోయపాటి శ్రీను, దిల్ రాజు మధ్య జరిగిన ఈ Remake rights వివాదం సినీ పరిశ్రమలో హక్కుల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దర్శకుడి మొదటి సినిమా అనుభవాలను, ఎదుర్కొన్న సవాళ్లను ఇది స్పష్టం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.